జై భారత్, జై భారత్, జై భారత్ నేషనల్ పార్టీ జేడి లక్ష్మీనారాయణ గారి నాయకత్వంలో వర్ధిల్లాలి. అలాగే ఈరోజు నేను జై భారత్ నేషనల్ పార్టీ తరఫున శ్రీ జేడి లక్ష్మీనారాయణ గారు, వివి లక్ష్మీనారాయణ గారు ఆదేశాల మేరకు నన్ను శ్రీశైలం నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించారు. ప్రత్యేకంగా ఆయనకు రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నాను. పార్టీలకు టీడీపీ, వైఎస్ఆర్సీపీ, కాంగ్రెసా వీటి వీటి అన్నిటికీ అతీతంగా ఆయన పౌరుల కోసం, భవిష్యత్ కోసం ఉపయోగపడే పార్టీగా ఆయన ఎన్నుకున్నారు అని నా భావన. ఆ భావనతో ఆయన అడుగుజాడలో నడవాలని చెప్పి నేను ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నాం. మా సారు ఒక అడుగుజాడలో ఆయన నిర్ణయించబడినది ప్రతి ఒక్కటి పది మంది యువతకు కానీ వందల వేల కుటుంబాలు బాగుపడతాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఢిల్లీ నుంచి ఎట్లా వనరులు తీసుకురావాలి, ఏ ప్లాట్ఫామ్ నుంచి ఎట్లా తీసుకురావాలి, ఏ ఏ ఫండ్స్ ఎట్లా తేవాలి, మన ఊరిని ఒక నందనవనంగా తయారు చేసుకుంటాం. మీ ఊర్లో ఏముందంటే మనం పుట్టి పెరిగి ఈ ఊరికి ఏం సాధించాం, ఏం సాధించాం, మనం ఏం సాధించాలంటే ఒక రోజు వస్తుంది. ఆ రోజు వచ్చే వచ్చింది. ఈ రోజుని ఎవరు ఆపలేరు. ఈ రోజు కంకణం కట్టుకొని భావితరాలకు ఉపయోగపడేటట్టు ఏ విధంగా నడవాలో ఆ విధంగా నడిచి చూపించి మీ ఆశీస్సులు నేను మనస్ఫూర్తిగా తీసుకొని మీరు నన్ను దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన అడుగుజాడలలో ఆయన ఆయన మనకు నేర్పించిన విధి విధానాలు మనం ముందుకు పోవాలని చెప్పి పది మందికి ఉపయోగపడి పది మందికి సేవ చేసి పది మందితో మంచి అనిపించుకొని వారి కుటుంబం భవిష్యత్తులో నుంచి వాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలని నా శ్రీశైలం నియోజకవర్గ ప్రజల నుంచి, అలాగే మన లింగాలగట్లో నుంచి మత్స్యకారుల నుంచి, అలాగే మన సున్నిపెంట శ్రీశైలంలో ఉండే వాళ్ళందరినీ ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా నన్ను దీవించాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అలాగే ఈ ఈ రోజులలో ఈ భవిష్యత్తులో బాగుపడాలి, మనం అందరం చైతన్యవంతులు తేవడానికి మన భారత్ చైతన్య నేషనల్ పార్టీ, జై భారత్ నేషనల్ పార్టీకి మన మద్దతు తెలిపి వారిని ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆశీస్సులు తీసుకొని ఆయన హావభావాలు పది మందికి పడే. ఇది పార్టీలకు టీడీపీ, వైఎస్ఆర్సీపీ, కాంగ్రెసా వీటి వీటి అన్నిటికీ అతీతంగా ఆయన పౌరుల కోసం, భవిష్యత్ కోసం ఉపయోగపడే పార్టీగా ఆయన ఎన్నుకున్నారు అని నా భావన. ఆ భావనతో ఆయన అడుగుజాడలో నడవాలని చెప్పి నేను ఈరోజు ఈ నిర్ణయాన్ని తీసుకున్నాం. మా సారు ఒక అడుగుజాడలో ఆయన నిర్ణయించబడినది ప్రతి ఒక్కటి పది మంది యువతకు కానీ వందల వేల కుటుంబాలు బాగుపడతాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా సార్ని మీ ద్వారా ప్రజల్ని, అలాగే మన నియోజకవర్గ ప్రజల్ని, అలాగే స్టేట్లో ఉండే ప్రతి ఒక్క కుటుంబాలకి మా సార్ ఒక సందేశాన్ని పది కుటుంబాలకి వందల కుటుంబాలు మేలు జరగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తుంటున్నాను. జరిగే ఇటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ ఇటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఎవరైనా కానీ అందరూ నా కుటుంబ సభ్యులే. కానీ భావితరాలకు ఉపయోగపడి భవిష్యత్తులో ఏ విధమైన నిర్ణయాలకు కట్టుబడి ఎవరైతే సర్వీస్ చేస్తారో, మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మా సార్ చదువుకున్నారు, మా సారు స్కూల్ పెట్టినారు, మా మా సారు స్కూల్లో చదువుకున్నారు.